విద్యా వ్యవస్థలోని అనేక మార్పులు తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉన్నత విద్యను అందిస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు ప్రకటిస్తున్నప్పటికీ కూడా కేవలం ప్రకటనలు మాత్రమే పరిమిత పరిమితం అవుతున్నాయని చెప్పి మరోసారి రుజువు అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే నారాయణ, చైతన్య లాంటి కాలేజీలు విద్య పేరుతో వ్యాపారం చేస్తున్నారని చెప్పి విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన దిగడం కూడా జరుగుతుంది. విశాఖ నగరంలో నారాయణ కాలేజీ ఎదుట విద్యార్థి సంఘాల కుర్రాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అసలు మీ ఆందోళన కారణం ఏంటి చెప్పండి.
ఈరోజు మన రాష్ట్రంలో కానీ మన విశాఖ జిల్లాలో కానీ చూస్తే ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో విస్తృతంగా విద్య అనేది వ్యాపారం కాబడుతుంది. దీనిపైన ఈరోజు ఒక కంప్లైంట్తో నారాయణ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే బుక్స్ పేరుతో, యూనిఫామ్ పేరుతో, అధిక ఫీజుల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. విద్య నేర్పాల్సిన విద్యా సంస్థలు ఈరోజు బిజినెస్ సెంటర్లా మారుతున్నాయి. వంద రూపాయలకి దొరికే ఒక పుస్తకాన్ని ఇక్కడ వెయ్యి రూపాయలకి అమ్ముతున్నారు. దీన్ని ఖచ్చితంగా ఒక దోపిడీ కింద చూడాలనేసి మేము తెలియజేస్తున్నాం గవర్నమెంట్ని. ఇదే కా ఇదే కాక మన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు విద్యార్థుల తరపున ఉన్నారా, లేదంటే ఈ ప్రైవేట్ కార్పొరేట్ మాఫియాని మాఫియాని గైడ్ చేయడానికి ఉన్నారా మాకు అర్థం అవ్వట్లేదు. దీన్ని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు ఈ నారాయణ కాలేజ్ అధినేత మన municipal administration urban development minister గారు, మీకు మీరు మినిస్టర్ అయితే విద్యార్థుల్ని దోపిడీ చేయాలనే అధికారం మీకు ఎవరు ఇచ్చారని మేము ఎస్ఎఫ్ఐగా ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీకు ప్రజలు ఈ అధికారం ఇచ్చింది ప్రజల సమస్యలు తీరుస్తారని. హత్య ఇక్కడ జరుగుతున్న ఈ కాలేజీలో జరుగుతున్న ఈ స్కూల్లో కాలేజీలో జరుగుతున్న హత్యల్ని, వ్యాపారాన్ని కప్పిపుచ్చుకుంటారని కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన అధికారులు కానీ చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక విద్యా ఉద్యమానికి తెరతీస్తామని, దీన్ని మరింత పెద్దగా చేసి దీన్ని చాలా పెద్దగా చేసి ప్రతి కాలేజీని సీజ్ చేసే వరకు పోరాడతామని ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాం.
విద్య పేరుతో ఇలాంటి వ్యాపారం బహిరంగంగా జరుగుతున్నప్పటికీ కూడా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి విద్యార్థులు నిలదీయడం జరుగుతుంది. మీరు చెప్పండి, విద్య ఉన్నత విద్యాధికారుల దగ్గరికి ఎవరికైనా తీసుకెళ్లారు ఇది ఈ సమస్యని?
మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి అధికారిని ఎప్పటికప్పుడు కలిసి రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం. వాళ్ళు మేము చేస్తాం అంటున్నారు. వాళ్ళు కూడా అధికారులు కూడా మాకు చెప్తుంది అంటే, సార్ మాకు పైనుంచి ఫోన్లు వస్తున్నాయండి, అది పైనుంచి వస్తుంది, మనకి తెలిసిందే నారాయణ ఎవరిదో, ఆయన ఎంత ఇంపాక్ట్ తేగలరు కింద అధికారుల మీద.
మేము ఎస్ఎఫ్ఐగా ఎన్నో ఏళ్ళ నుంచి, అలాగే ఇప్పుడు అధికారులు చేయాల్సిన పని మేము ఎస్ఎఫ్ఐ విశాఖపట్నం జిల్లా కమిటీగా ఈ మూడు రాళ్ళ నుంచి ప్రతి కాలేజు స్కూల్కి వెళ్ళి మేము అధికారులు తెప్పించుకొని సీజ్ చేయిస్తున్నాం. ఇది చాలా దుర్మార్గం. మరి వాళ్ళు దేనికి ఉన్నారు? మాకు ఇచ్చామనండి ఆ పోస్టులు, వాళ్ళ అధికారం అన్నీ మాకు ఇచ్చామనండి ప్రభుత్వ అధికారులు. వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళు మేము పిలుచుకోవాలా? వాళ్ళు తెలియదా ఇక్కడ వ్యాపారం జరుగుతుంది, ఏం జరుగుతుందో? వాళ్ళు స్పందించకుండా మేము వచ్చి చేయించేది ఏంటి ఇదంతా? ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే ఎస్ఎఫ్ఐ ఖచ్చితంగా భారీ ఎత్తున ఆందోళన చేసి కాలేజీలు అన్నింటిని కూడా ముగిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి మీకు ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా?
మాకు దఫదఫాలుగా విద్యార్థి తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు విద్య అనేది వ్యాపారమయంగా మారుతున్న తరుణంలో ఏదైతే నారాయణ స్కూల్ ఏదైతే ఉందో, ఈరోజు నారాయణ స్కూల్ అధినేతగా నారాయణ మంత్రి నారాయణ గారు ఈరోజు పదవులు ఒక అధికార పదవిని చేపట్టడం జరిగింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఉందో, నారా లోకేష్ గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, విద్యార్థికి నాణ్యమైన విద్య అందిస్తాం, ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తాం, గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ చేస్తాం, ప్రైవేట్ స్కూల్కి ఎటువంటి రాయితీలు కల్పించమని చెప్పేసి చాలా అధికార ప్రకటనగా ప్రకటన చేశారు. కానీ ఈరోజు చూసినట్టయితే స్వయాన మంత్రి గారి స్వయాన మంత్రి గారి ఆధ్వర్యంలోనే నారాయణ స్కూల్లో వేలకు వేల ఫీజులు దోపిడీ చేస్తూ ఉంది. ఒక పుస్తకం వాల్యూ ఇక్కడ వంద రూపాయలు బయట చేసే పుస్తకం వాల్యూ ఇక్కడ నారాయణ స్కూల్లో వెయ్యి రూపాయలు. అంటే వీళ్ళు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థి యొక్క తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని పిప్పి చేసి వీళ్ళు మొత్తం తాగుతున్నారు యాజమాన్యం మొత్తం కూడా. ఇదివరకు చాలాసార్లు కూడా అన్ని స్కూల్స్ కాలేజెస్ కూడా రైడ్ చేసి చేయడం జరిగింది. పుస్తకాలు ఎక్కడైతే ఉన్నా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది దఫదఫాలుగా. కానీ అధికార దుర్వినియోగం చేస్తూ ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ దాన్ని రిపీట్ చేస్తూ ఉన్నారు. ఇదివరకు నారాయణ స్కూల్ కావచ్చు, నారాయణ కాలేజ్ కావచ్చు, లేకపోతే శ్రీ చైతన్య అదర్ కార్పొరేట్ కళాశాల కావచ్చు, సీజ్ చేయడం జరిగింది. కానీ ఆ సీజ్ చేసిన తాళ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తీసుకుని దాన్ని మళ్ళీగా వాడడం అనేది, దీన్ని కంటిన్యూ చేయడం అంటే ఎవరి ప్రో ఎవరి యొక్క డిపెండెంట్ మీద ఎవరి అధికారాన్ని వెనక ఉంచుకొని ఈ యొక్క అక్రమాలు కూడగడతామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి ఉచిత విద్య అందాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది. ఈ ప్రభుత్వాలు ఇలాంటి విద్యా సంస్థలకి మీరు కొమ్ము కాస్తే రేపు పొద్దున ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు పేద బడుగులు బలైన వర్గ వర్గాలు ఎలా చదువుకుంటాయి? ఒక పక్క గవర్నమెంట్ విద్యా సంస్థలు మీరు డెవలప్మెంట్ చేయరు, ఒక పక్క ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు మీరు డెవలప్మెంట్ చేయరు, ఇంకో పక్క ప్రైవేట్ కళాశాలలు మీరు కొమ్ము కాస్తూ ఉన్నారు. ఈరోజు వేలకు వేలు దోపిడీ, లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు లోన. ఈ లక్షల రూపాయలు దోపిడీని ఖండించాల్సిన బాధ్యత ఎవరిది? ఒక అధికారులుగా మీరు చేయాల్సిన బాధ్యతని మేము చేస్తా ఉన్నాం, దాన్ని మీరు సపోర్ట్ చేయాలి తప్ప దీని ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థ జరుగుతున్న అక్రమాలని, విద్యార్థి హక్కు చట్టాన్ని ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తున్న అక్రమాల్ని విద్యా నాయకులుగా మేము ఖండిస్తుంటే మా మీదకి పోలీసులు రుసుగలిపి మా మీద హక్కు మా మీద కేసులు పెడతామని నిర్బంధం చేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇది ఎటువంటి న్యాయమో, ఇది ఎటువంటి ప్రజా వ్యవస్థ అని చెప్పేసి మీకు ఎన్నుకున్నది ప్రజలు దేని గురించి అని చెప్పేసి మేము నిలదీస్తున్నాం ప్రభుత్వానికి. దీనిపైన తప్పకుండా ఎస్ఎఫ్ఐగా మేము నిరంతరం పోరాటం చేస్తున్నాం. గత మూడు రోజులుగా మేము చేస్తూ ఉన్నాము. ఏ పైన విద్యార్థి వ్యవస్థలోని ఏదైనా సరే కార్పొరేట్ విద్యా వ్యవస్థలో కావచ్చు, ప్రైవేట్ విద్యా వ్యవస్థ కావచ్చు, విద్య వ్యాపారంగా మారి తప్పకుండా కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా విద్యకి వ్యాపారానికి మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రతి రాజకీయ నాయకులు కూడా ఇక్కడ మేము తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ప్రతి ఏడాది కూడా సెలవులు పూర్తి కాలేజీలు పాఠశాలలు ప్రారంభమయ్యే ముందు ఈ పుస్తకాలు యూనిఫామ్ పేరుతో అధిక డబ్బులు వసూలు చేయడం అనేది నిజంగా సరా మామూలు అయిపోయింది. అదేవిధంగా ఫీజులు కూడా చాలా దారుణంగా ఉంటున్నాయి. తల్లిదండ్రులు ఫీజులు కట్టడానికి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ బిడ్డల మీద ఉన్న ప్రేమతో ఉన్నత విద్య అందించాలని చెప్పి కార్పొరేట్ స్కూల్లో చేర్పిస్తుంటే కార్పొరేట్ స్కూల్స్ ఈ విధంగా దోపిడీ చేయడాన్ని విద్యార్థులు, ఇటు విద్యార్థి సంఘాల నాయకులు వీళ్ళంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పుడు నారాయణ కాలేజీలోని పుస్తకాలు యూనిఫామ్ల పేరుతో జరుగుతున్న దోపిడీని అడ్డుకునేందుకు వాళ్ళ నారాయణ కాలేజీ ఎదురుగుండా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టి ఇది ఇంకా కొనసాగిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా అధికారులు ఉండి కూడా ఏం చేస్తున్నారు, వాళ్ళ అధికారాన్ని కనీసం ఉపయోగించలేకపోతున్నారని చెప్పి వాళ్ళు ఆరోపించడం కూడా జరుగుతుంది.